మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman T V. నేను మీ సాకేత. ఈ రోజు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు revanth reddy సర్కార్ నిర్ణయించబోతోంది. ఆగస్టు పదిహేను తర్వాత రుణమాఫీ చేయబోతున్నామన్నారు. దాని మీద అసలు రుణమాఫీ అవుతుందేమో అని ఆశ కొద్దీ తీసుకున్నటువంటి లోన్లు తీసుకున్నటువంటి ఒక లబ్ధిదారుని అడుగుదాము, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. సార్ నమస్కారం, మీ పేరేంటి?
మాకు ములాసప్ లింగారెడ్డి
ఓకే, ఇప్పుడు రైతుల రుణమాఫీలు చేస్తామని అన్నారు కదా ప్రభుత్వం, ఇదివరకు ప్రభుత్వం అన్నారు, ఇప్పుడు ప్రభుత్వం అంటున్నారు.
అంటున్నారు.
మీరు ఏమనుకుంటున్నారు దాని మీద?
మాకు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, కానీ యాభై నుంచి స్టార్ట్ అంటారు. యాభై వేల నుంచి ఒకటికే చేయాలని మేము అంటున్నాం.
ఇదివరకు కూడా చేస్తామన్నారు, చేయలేదు, జరగలేదు కొన్నిట్లల్లా.
చేస్తామన్నారు, చేయలేదు
ఇప్పుడు కూడా చేస్తామనే ఆలోచన ఉందా మీకు? చేస్తారని నమ్మకం ఉందా?
అంటూరు, కానీ గ్యారంటీ లేదు.
ఎంతవరకు చేయాలనుకుంటున్నారు రుణమాఫీ చేస్తే?
రెండు లక్షలు చేస్తా అన్నారు.
మీకు ఎంతవరకు చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
మాకు రెండు లక్షల మంద చాలు, ఉన్నాయి అంతే, ఆయన వరకు కూడా చాలు.
అట్లా అన్నీ కూడా కొందరు ఎక్కువ మంది లోన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, అంటే అప్పట్లో మాఫీ అవుతుందని, లక్ష రూపాయలు మాఫీ అవుతుందని చెప్తే చాలా మంది లోన్లు తీసుకున్నారు.
అప్పుడు చేయలేదు.
ఇప్పుడు గిట మరి చేయకపోతే,
చేయకపోతే ఇక మళ్ళా మోసమే అవుతుంది. ఇక ఇప్పుడు కాలేదా ఇక కాదా,
ఇప్పుడు ముందట ముందట సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఒకవేళ ఈ లోపల వేస్తే బాగుంటుందా, తర్వాత వేస్తే బాగుంటుందా?
అదే ఇప్పుడు చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు చేస్తే బాగుంటుంది. సర్పంచ్ వాగ్దానాలు ఉన్నాయి కదా, నెరవేరుస్తానని ఉన్నాయి కదా, అవన్నీ చేయాలి.
ఇప్పుడు రెండు లక్షలు, లక్ష పోయి రెండు లక్షలు అయింది కదా రుణమాఫీ. ఎవరు ఎవరెవరిని లబ్ధిదారులు అంటే ఇప్పుడు ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇయ్యమంటున్నారు, తక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకే రుణమాఫీ అంటారు. ఇట్లాంటి ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే బాగుంటుందా, జరగకపోతే బాగుంటుందా?
ఎక్కువ భూములు కాదు, అది రైతు బంధుది ఐదు ఎకరాల వరకు ఇస్తామన్నారు. ఈ రెండు లక్షల రుణమాఫీ ఎవరికైనా ఇస్తామన్నారు.
ఈ రైతు బంధు కంటిన్యూ పడుతుందా మరి?
కంటిన్యూ ఇంకా వాళ్ళే పాత కొత్తది పెడతా అన్నారు స్కీము, అది పెట్టలేదు, అదే పాతది నడుస్తుంది.
ఇప్పుడు ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ ముందే మీకు రుణమాఫీ చేస్తే నయమన్నట్టే.
అవు అట్లే కావాలి.
Okay sir, thank you. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, రంజిత్ నా పేరు.
ఓకే, రైతులకి రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తామని revanth reddy గారు ప్రకటించారు కదా ఆగస్టు పదిహేను లోపల, దాని మీద మీ స్పందన ఏంటి?
ఇంతకుముందు యాభై వేలు అన్నారు, లక్ష అన్నారు మేడం. కేసీఆర్ గారు లక్ష వరకు వేసారు. ఇప్పుడు revanth reddy గారు అధికారంలోకి వచ్చినాక రెండు లక్షలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. ఒకవేళ చేయని ఎడల రైతులు చాలా నష్టపోతారు మేడం. రెండు లక్షలు అన్న మాట ప్రకారంగా అప్పుడు revanth reddy గారు ఇచ్చిన హామీ మా ప్రకారంగా రెండు రైతులు బ్యాంకులకు వెళ్ళి పాస్బుక్లు పెట్టి రెండు లక్షలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ హామీని నెరవేర్చినట్టయితే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది.
మీరు ఒకవేళ రెండు లక్షల వరకు చేస్తే సరిపోతుందా? అంటే ఒకవేళ లక్ష లోపు చేసినా మీకు సంతోషమేనా? ఎట్లా అనుకుంటున్నారు?
లేదు మేడం, రెండు లక్షల వరకు చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు హామీ ఇచ్చారు, హామీ హామీ ఇచ్చేపటి హామీ ఇచ్చింది కాబట్టి రైతులు ఒక్కొక్కరిగా వెళ్ళి బ్యాంకులకు వెళ్ళి రెండు లక్షలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు లక్ష లోపు అంటే మళ్ళీ లక్ష వాళ్ళ రైతుల మీద భారం పడుతుంది కాబట్టి రెండు లక్షలు మాఫీ చేస్తేనే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే ఎట్లా మాఫీ అంటే ఇప్పుడు ఈ అసలు అమౌంట్ చేస్తున్నారా, దీనికి వడ్డీ కలుపుతున్నారా, ఏమన్నా అవగాహన ఉందా మీకు దాన్ని?
వడ్డీ ఏం మాఫీ ఉండదు మేడం, మనం అసలు మాత్రమే మాఫీ చేయడం జరుగుతుంది. వడ్డీ మనం కట్టుకొని రెన్యువల్ చేసుకోవాలి. కొన్ని బ్యాంకులు వడ్డీ కట్టించుకొని ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరం వడ్డీ కట్టించుకొని అసలు మాత్రమే మాఫీ చేస్తారు. వడ్డీ వడ్డీ మాత్రం మనమే కట్టుకోవాలి, దాన్ని సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితేనే మన మాఫీ అనేది మనకు వర్తించడం జరుగుతుంది. వడ్డీ కట్టకపోతే మాఫీ అనేది మనకు బ్యాంకులు వర్తింపజేయట్లేదు. ఇట్లా ఇది ఒకటి ఇబ్బందిగా ఉన్నది. కానీ మరి ఇప్పుడు మనకు చెప్పినట్టుగా రెండు లక్షలే కాబట్టి వడ్డీ మాత్రం కంపల్సరీగా మనమే కట్టుకోవాలి.
ఇప్పుడు ఒకవేళ ఈ ఒకవేళ హామీ గిట్ట నెరవేర్చినట్టయితే మళ్ళీ ప్రభుత్వాన్ని మీరు ఆనందంగా స్వాగతిస్తున్నారా?
ఇక రైతుల రైతులు రైతులకు మేలు జరుగుతుంది కదా మేడం. ఇప్పుడు కరెంటు అనే కరెంటు ఒకటి, వ్యవసాయ రుణమాఫీ ఒకటి, రైతులకు సంబంధించిన వరకు గిట్టుబాటు ధర ఒకటి, అన్ని రకాలుగా యూజీ మేడం స్వాగతిస్తారు. ఒక ఇప్పుడు రుణమాఫీ అనే రుణమాఫీకే మాత్రమే చేసినంత మాత్రాన స్వాగతిస్తారని నేను అనుకోవట్లేదు మేడం. కరెంటు కావాలా, రైతు బంధు కావాలా, రైతు భరోసా కావాలా, గిట్టుబాటు ధర కావాలా, ఈ తప్ప తాలు లేకుండా ప్రజలు వడ్లు కొనుగోలు చేయగలగాలి ఫస్ట్ ప్రభుత్వాలు. ఏంది మేడం, ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ చేసినంత మాత్రాన తప్ప తాలు లేకుండా కొనుగోలు చేసినప్పుడే రైతు పండించిన పంటకు సంతోషంగా ఉంటారు మేడం. ఒక్కసారి మన ఐకేపీ సెంటర్లలో చూస్తే మన ఎంత ఇబ్బందిగా ఉందో మేడం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్టార్టింగ్ ఉన్న సిచ్యువేషన్ ఎండింగ్ వరకు లేకుండా పోతుంది. ఎండింగ్ వరకు ఒక సంచికి నాలుగు కిలోలు ఐదు కిలోలు తప్ప తాళనే పేరుతోటి సంచికి నాలుగు రూపాయలు ఇస్తేనే లారీ వస్తుంది, లేకుండా రాదు అని చెప్పి ఎన్నో కారణాలు చేతి అడ్లు అడ్లు కొంటలేరు, బాగా ఇబ్బంది పడుతారు. లాస్ట్ వరకు ఉన్న రైతులు అయితే చాలా వరకు చాలా వరకు నష్టపోతారు మేడం. ఇది ఒక్కటి మార్చగలగాల మేడం ఫస్ట్. ఈ మాఫీ కన్నా మేడం, ఈ మాఫీ లేకున్నా రైతు బంధు లేకున్నా ఈ మనం పండించిన పంటకు మంచి ధర ఇచ్చి ఈ తప్పతాలు లేకుండా కొనగలిగితే రైతు దీనికన్నా మించిన సంతోషం ఏముండదని నా అభిప్రాయం madam.
Thank you sir, thank you so much sir.
నమస్కారం.
మీ పేరు?
జీవన్ రెడ్డి.
ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపల రైతు రుణమాఫీ చేస్తా అని revanth reddy గారు ప్రకటించారు. ఇది చేస్తే బాగుంటుందా, ఎట్లా అనుకుంటున్నారు మీరు? రెండు లక్షలు జరిగే అవకాశం ఉందా రుణమాఫీ?
రెండు లక్షలు పక్కా జరగాలి, జరిగితే బాగుంటుంది, చేయాలని కోరుకుంటున్నాం.
అంతకుముందు కూడా లక్ష యాభై వేలు రుణమాఫీలు అన్నారు.
అట్లా అన్నాడు కానీ కేసీఆర్ నాయకత్వంలో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. రాని వారు బాధపడ్డారు, వచ్చిన వారు సంతోషపడ్డారు.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతుందని అనుకుంటున్నారా?
జరగాలి, జరుగుతుందని అనుకుంటున్నాం. జరిగితే రైతులందరికీ బాగుంటుంది కంపల్సరీ.
ఒకవేళ దీన్ని ఏమైనా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఉన్నాయనుకోండి, దాని మీద మీ స్పందన?
ఎక్స్టెన్షన్ చేస్తే రైతులకు ఇబ్బంది అవుతుంది. పంట పెట్టుబడి సాయం కానీ రుణమాఫీ చేస్తే ఏదైనా డబ్బులకు ఖర్చులకు డబ్బులకు పనికి పనికొస్తాయి.
పిల్లల స్కూళ్ళకు కానీ ఏమన్నా ఇంకా డెవలప్మెంట్ కానీ రెండు లక్షల రుణమాఫీ అయితే బాగుంటుంది.
ఇప్పుడు లక్ష వరకు అయితే సరిపోతుందా? రెండు లక్షల పైనే ఖచ్చితంగా కావాలి అని అనుకుంటున్నారా? ఈ ఆగస్టు లోపలే కావాలనుకుంటున్నారా?
ఆగస్టు లోపు అయితే బాగుంటుంది. రెండు లక్షల రుణమాఫీ అయితే మంచి బాగుంటుంది. కంపల్సరీ చేస్తా అన్నాడు revanth reddy, చేస్తాడు అనుకుంటున్నాం మేము, మాకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. Thank you sir. బాబు నమస్తే, మీరు మీ పేరేంటి?
నమస్తే, నా పేరు అరిగెల ఎర్రన్న.
బాపు, ఇప్పుడు revanth reddy సారు పదిహేను ఆగస్టు లోపల, పంద్ర ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తారు రెండు లక్షలు అన్నారు కదనే, మీరు మీరు ఏమనుకుంటారు దాని మీద?
అంటాడు చేస్తారు కావచ్చు అనుకుంటున్నాం, మేము అనుకుంటున్నాం చేస్తారు అనుకుంటున్నాం. అది ఇప్పుడు కేసీఆర్ చేయకపోయి మళ్ళీ ఈ revanth reddy కూడా చేస్తాని పంద్రా ఆగస్టు నాడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను అంటుండు.
అప్పట్లో యాభై వేలు లక్ష రుణమాఫీ అన్నారు కదా, ఇప్పుడు రెండు లక్షలకు వచ్చింది. మరి సంతోషం అనిపిస్తుందా? చేస్తే మంచిగా అనిపిస్తుందా? ఇంకా జల్దీ చేయాలనుకుంటుందా?
జల్దీ చేస్తే సంతోషమే.
ఇప్పుడు చాలా మంది తెచ్చుకున్నారు కదా, ఇప్పుడు లక్ష నుంచి రెండు లక్షలు అన్నప్పుడు కూడా కొంతమంది రుణాలు తెచ్చుకున్నారు కదా,
తెచ్చుకున్నారు తెచ్చుకున్నారు
వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అంటే అట్లాంటి వాళ్ళ ఆలోచనలు ఎట్లున్నాయి బాపు?
అలా ఆలోచన లేనిది అప్పుడు ఇప్పుడు అప్పటి లక్ష మాఫీ చేసిండు కేసీఆర్, కానీ ఇప్పుడు రెండు లక్షలు చేస్తా అంటే అవి ఇంకా కాలే.
అయితే అనుకుంటురా?
అయితే అనుకుంటున్నాం, మరి చేస్తాడు అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆగస్టు పదిహేను అన్నారు, ఇంకా కొంచెం ముందటికో ఇంకా కొన్ని ఇంకో రెండు నెలలు పొడిగిస్తే అప్పుడేమనుకుంటారు రైతులు మీ మీ నుంచి
ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
తొందరగా చేయాలనుకుంటారు?
ఎంత తొందరగా చేస్తే ఎంత తొందరగా చేస్తే అంత మంచిగా. ఈడికే ఏళ్ళు గడిచిపోయాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ముందట ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ ముందటనే చేస్తే మంచిగా ఉంటుందా తర్వాత?
ఉన్నాయి ఉన్నాయి. ఎలక్షన్ ముందట చేస్తేనే మంచిగా ఉంటుంది, ఎందుకంటే
ఒక ఒకవేళ ఇది మంచిగా అంటే ప్రభుత్వం ఇది పెట్టిన పథకం మంచిగా అనిపిస్తుందా మీకు?
మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
Thank you Babu, thank you. ఇప్పుడున్న రైతుల రుణమాఫీ గురించి లబ్ధిదారులు ఏమనుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లో విందాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు గుండేటి శంకర్, లక్ష్మీపురం అది. నాది ఎకరం పావు చిన్న రైతును. అరవై వేల రుణం తీసుకున్నా. మరి ఇప్పుడు అరవై వేల రుణం తీసుకున్నా కానీ మరి వడ్డీ కట్టుడా, వడ్డీతో సహా మాఫీ చేస్తారా, అది ఏందో మాకు అర్థమవుతుంది. రెండు లక్షల రూపాయలు ఒకసారి రుణం మాఫీ చేస్తా అని చెప్పి అన్నాడు. వాగ్దానం చేసుకుని చేస్తా అంటుండు. మరి ఏ రకంగా చేస్తాడు? మరి వడ్డీతో సహా చేస్తాడా, అసలే చేస్తాడా? అది మనకు క్లారిటీ ఇవ్వలేదు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ లక్ష లోపల అంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏంది, లక్ష లోపల ఉన్న వాళ్ళకి రుణమాఫీ అన్నారు.
అవును
ఇప్పుడు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ అంటున్నారు.
అవును,
ఇది అమలు అవుతుందని అనుకుంటున్నారా? మంచిగా మీకు అంటే మనస్ఫూర్తిగా నమ్మకం ఉందా ఇది అమలు అవుతుందని?
అమలు అది చేస్తాను అనుకుంటున్నాం. కానీ మరి ఇప్పుడు ఆగస్టు వరకు అలా చేస్తాను కదా, చూడాలి. ఆగస్టు లోపలనే చేస్తా అంటుండు. అప్పటిదాకా ఆగ అప్పటిదాకా కూడా ఆగను అంటుండు. మరి ఇప్పుడు మాకు యాభై మాది యాభై వేలు చిన్న లోన్ కూడా మాపి అవుతుందా కాదా? మరి రెండు లక్షల వాళ్ళకి అవుతుందా?
రెండు లక్షల లోపు అంటే మాది కూడా వర్తిస్తుంది కదా. మరి మేము మిత్తి కట్టుడా కట్టకపోవడం అనేది ఒక మాకు సందేహం ఉన్నది.
కొంతమంది ఇప్పుడు ఇదే లక్ష లోపు రుణమాఫీ, రెండు లక్షల లోపు రుణమాఫీ అంటే కొత్తగా లోన్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
మీ మీకు సంబంధించిన వాళ్ళు, మీ చుట్టుపక్కల వాళ్ళు అట్లా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఇప్పుడు ఒకవేళ నిజంగానే చాలా మంది ఎక్కువ మంది అయ్యారు ఇప్పటికి, గతంతో పోలిస్తే ఇప్పటికి ఎక్కువ మంది అయ్యారు రుణమాఫీకి సంబంధించిన లబ్ధిదారులు. మరి ఒకవేళ ఇది ముందటికి నడిస్తే బాగుంటుందా? సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి ముందట, ఒకవేళ వాగ్దానాలు ఏమన్నా వెనుకకు జరిగితే, అంటే ఈ ఆగస్టు కాకపోతే సెప్టెంబర్ అక్టోబర్ అయితే ఇంకేమన్నా అవకాశాలు ఉంటే ఎట్లు?
ఎఫెక్ట్ ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది. సర్పంచ్ ఎలక్షన్లో కానీ మున్సిపల్ ఎలక్షన్లో కానీ ఈ వాగ్దానాలు ఈ లోపల నె- నెరవేరిస్తే వీళ్ళకి భవిష్యత్తు ఉంటుంది, లేకుంటే మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది.
మీకు ఖచ్చితంగా ఈ లోపలే చేయాలి అని అంటున్నారు, లేట్ చేయకుండా.
చేయాలి. ఆ. ఈ ఆగస్టు లోపల ఈ ఆరు వాగ్దానాలు కంప్లీట్ చేయాలి. చేస్తేనే ప్రజలు నమ్ముతారు, లేకుంటే నమ్మరు.
Thank you sir. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానన్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మాటల పైన ప్రజల స్పందన ఎలా ఉంది, ఆ లబ్ధిదారులు ఏమంటున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్కారం, మీ పేరు?
నమస్కారం, వెంకటరెడ్డి.
రైతులకు రుణమాఫీ చేస్తామని రెండు లక్షల లోపున్న వాళ్ళందరూ లబ్ధిదారులే అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ప్రకటించి ఫస్ట్ ప్రకటించి ఆరు గ్యారంటీలలో అదొక గ్యారంటీ అన్నారు. ఇంతవరకు అయితే ఏం లేదు. పంద్ర రాష్ట్రం అంటే అది కూడా నమ్మకం లేదు. ఇప్పుడు ఆల్రెడీ పింఛన్ కూడా ఇస్తలేరు, జీతాలు లేట్ అవుతుంది, నమ్మకం అనేది అయిపోయింది. ఆల్రెడీ ఒక ఫ్రీ బస్ మాత్రం పెట్టిండు. ఇంకొకటి ఏది మన ఇంజక్షన్ ఆరోగ్య అది ఒకటి వచ్చింది. ఇక తదిమే మాత్రం ఇంకా నాలుగు పెండింగ్లు ఉన్నాయి ఆల్రెడీ. అయినా
ఇప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ అన్నారు, ఇప్పుడు రెండు లక్షలు అన్నారు, దాని మీద ఎట్లా అనుకుంటున్నారు జనాలు?
లక్ష లక్ష ఏది రెండు లక్షలు ఏమి లేదు, రుణమాఫీ లేదు, ఆ బడ్జెట్ లేదని కూడా అంటారు ఇప్పుడు కూడా. అది కూడా ఇచ్చినారు, వంద లక్షలు ఇచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడతాం. అలా లెక్క అని ఇప్పుడు అయితే ఏం లేదు, నమ్మకం లేదు.
నమ్మకం అయితే లేదు, వస్తుంది వస్తుంది. ఎందుకు రెండు లక్షలు పెంచారు? ఇప్పుడు సర్పంచ్ల ఎలక్షన్స్ ఉన్నాయి ముందట, రెండు లక్షలు ఆగస్టు పద పదిహేనో తారీఖు వరకు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామన్నారు. అంతకుముందే జూన్ అన్నారు, ఇప్పుడు ఆగస్టు అంటున్నారు,
జూలై అన్నాడు, ఆగస్టు అన్నాడు. ఆగస్టు అనేది ఏంటంటే ఇంతవరకు కేసీఆర్ అనేటువంటి అట మొత్తం అప్పులు చేసిపోయిండట కాబట్టి కేసీఆర్ అంటే అప్పులు చేసిపోయాడు, అప్పులు చేసేదానికి మాకు అదే అవుతుంది. ఇచ్చుడా అయ్యా అని ఆలోచిస్తాం. మార్చి వరకు అంటారు, మళ్ళీ మళ్ళీ మార్చి అని పెండింగ్ వస్తుంది.
మళ్ళీ ఆగస్టు నుంచి మార్చిపోతారు ఇప్పుడు.
మళ్ళీ మార్చి పోతుంది, మార్చి మార్చి ఇట్లా మార్చి పోతుంది. ఎందుకంటే ఆ వరకు ఎలక్షన్లు అయిపోతాయి. అది కాదు.
ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ గిట్ట ఆగస్టు పదిహేను లోపల ఇస్తే మళ్ళీ ప్రభుత్వాన్ని స్వాగతిస్తే మంచిగా స్వాగతిస్తారా మీరు?
స్వాగ స్వాగతిస్తాం మంచిగా. అందరూ రుణమాఫీ చేసి పింఛన్లు కూడా వానంత ప్రకారం నాలుగు వేలు ఏడు వేలు కానీ పింఛన్లు వికలాంగులకు మహిళలకు కానీ ఒక్కొక్కరు రెండు వేలు ఇస్తారు, రెండు వేల ఐదు రూపాయలు లేదు. రెండు వందల యూనిట్లు గ్యాస్ మాది యూనిట్ ఫ్రీ అన్నాడు. ఆల్రెడీ మాకు నూట ముప్పై వచ్చినా మళ్ళీ బిల్లు బిల్లు వస్తుంది. బిల్లు వచ్చింది ఎందుకు వచ్చిందంటే మీరు రాంగ్ పడ్డది, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమన్నాడు. ఇప్పుడు పడ్డా బిల్లు వచ్చింది జేబులో బిల్లు, మళ్ళీ మళ్ళీ బిల్లు కట్టుకుని మళ్ళీ కట్ చేసిపోయారు. అది కూడా గ్యారెంటీ లేదు. అది
అందుకనే గ్యారంటీలు ఆ పథకాలు ఆరు గ్యారంటీలు అమలు కాలేదు కాబట్టి,
ఆరు గంటలు ఒక ఒక బస్సు ఒక్కటే అది తప్పించి వేరే ఆర్టీసీ ఒకటి తప్పించి ఏది అమలు కాలేదు ఇంతవరకు.
ఆరు గ్యారంటీలు అమలు కాలేదు కాబట్టి దీని మీద కూడా నమ్మకం లేదంటారు.
నమ్మకం లేదండి.
Okay, thank you sir.